వాతావరణం మార్పుల గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ప్రపంచాన్ని కాపాడగలవని చెప్పే రెండు ముఖ్యమైన ఆలోచనలు ఉన్నాయి. అవేంటో, అవి మన భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తాయో ఈరోజు వివరంగా తెలుసుకుందాం.
వాతావరణ మార్పులను ఎదుర్కోవాలంటే మనమంతా శిలాజ ఇంధనాల వాడకాన్ని ఆపేయాలి. అంటే మన ఇంధన వ్యవస్థను పూర్తిగా మార్చేయాలి. దీనికి కొన్ని లక్షల కోట్ల రూపాయల ఖర్చవుతుంది. మరిక్కడ అసలు ప్రశ్నేంటంటే, ఇంత పెద్ద మొత్తాన్ని ఎవరు భరించాలి? దీనికి సమాధానం చెప్పడం అంత సులభం కాదు.
సరే, ఈ క్లిష్టమైన సమస్యను అర్థం చేసుకోవటానికి మనం ఈ నాలుగు అంశాలను వివరంగా పరిశీలిద్దాం. వాతావరణ మార్పులకు సంబంధించి న్యాయం అనే మాటకు అసలైన అర్థమేమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముందుగా సమస్య ఎంత పెద్దదో చూద్దాం. బొగ్గు, పెట్రోల్ వంటి శిలాజ ఇంధనాలను వాడటం ఆపేయాలని ప్రపంచ దేశాలన్నీ సూత్రప్రాయంగా అంగీకరించాయి. కానీ ఆచరణలో ఇది చాలా పెద్ద సవాలు.
ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. లక్ష్యం ఒకటే, కానీ ఆ లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలనే దానిపైనే భిన్నాభిప్రాయాలున్నాయి. ఆలోచించండి, కొన్ని దేశాలు వందల ఏళ్లుగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందాయి, పర్యావరణాన్ని కలుషితం చేశాయి. మరికొన్ని దేశాలు ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నాయి. అలాంటప్పుడు అందరి బాధ్యత ఒకేలా ఎలా ఉంటుంది?
ఈ ఎవరిది బాధ్యత అనే పెద్ద ప్రశ్నకు సమాధానంగా అంతర్జాతీయ సమాజం ఒక సూత్రాన్నే ముందుకు తెచ్చింది. అదే ఉమ్మడి కాని భేదాత్మక బాధ్యత లేదా CBDR. అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం.
దీని నిర్వచనం ఇది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే, మన భూమిని కాపాడుకోవడం అనేది మనందరి ఉమ్మడి బాధ్యత, అందులో ఎలాంటి సందేహం లేదు. కాని గతాన్ని పరిశీలిస్తే కొన్ని దేశాలు ఎక్కువ కాలుష్యానికి కారణమయ్యాయి. కాబట్టి ఆ దేశాలకు బాధ్యత కూడా ఎక్కువే ఉంటుంది.
దీన్నే ఒక చిన్న ఉదాహరణతో అర్థం చేసుకుందాం. ఒక ఇంట్లో అందరూ కలిసుంటారనుకోండి, ఇంటిని శుభ్రంగా ఉంచడం అందరి బాధ్యతే. కాని గతంలో ఇంటిని ఎక్కువ చిందరవందర చేసిన వాళ్లకు కొంచెం ఎక్కువ బాధ్యత ఉంటుంది కదా. ఇక్కడ కూడా అంతే. పారిశ్రామిక విప్లవం ద్వారా చారిత్రకంగా ఎక్కువ కాలుష్యానికి కారణమైన ధనిక దేశాలు ఇప్పుడు ఈ సమస్యను పరిష్కరించడంలో ముందుండాలని ఈ సూత్రం చెప్తుంది.
ఓకే, బాధ్యత ఎవరిదో తెలిసింది. అది CBDR సూత్రం చెబుతోంది. మరి ఆ బాధ్యతను ఎలా నెరవేర్చాలి? ఇక్కడే మన రెండవ ముఖ్యమైన భావన, అంటే న్యాయమైన పరివర్తన తెరపైకి వస్తుంది.
అభివృద్ధి చెందిన దేశాలు ఎక్కువ బాధ్యత తీసుకోవాలి అని పదే పదే అంటున్నాం. అంతమాత్రాన సరిపోతుందా? అసలు ఆ ఎక్కువ బాధ్యత అంటే ఏంటి? ఆచరణలో దాన్ని ఎలా చూపించాలి? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
దీనికి సమాధానమే న్యాయమైన పరివర్తన. అంటే మనం బొగ్గు గనులను మూసివేసి సోలార్ ప్లాంట్లను నిర్మించేటప్పుడు ఆ గనులలో ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న కార్మికుల సంగతి ఏంటి? వాళ్ల జీవితాలు ఏమైపోవాలి? వాళ్లను గాలికి వదిలేయకూడదు కదా. వాడికి కొత్త ఉద్యోగాలకు కావలసిన శిక్షణ ఇవ్వాలి. ఎవరికీ అన్యాయం జరగకుండా అందర్నీ కలుపుకొని పోవటమే దీని అసలు లక్ష్యం.
ఒక పరివర్తన న్యాయంగా ఉండాలంటే ఈ నాలుగు అంశాలు చాలా కీలకం. ధనిక దేశాలు పేద దేశాలకు ఆర్థికంగా, సాంకేతికంగా సాయం చేయాలి. అక్కడి కార్మికులకు కొత్త నైపుణ్యాలలో శిక్షణ ఇవ్వాలి. అన్నిటికన్నా ముఖ్యంగా స్థానిక ప్రజల భాగస్వామ్యంతో పరిష్కారాలను అమలు చేయాలి. సరే, ఇప్పటి వరకు మనం రెండు వేర్వేరు ఆలోచనల గురించి మాట్లాడుకున్నాం. కానీ నిజానికి ఇవి వేర్వేరు కానే కాదు, ఒకే నాణ్యానికి రెండు వైపుల లాంటివి. ఈ రెండూ కలిస్తేనే అసలైన మార్పు సాధ్యమవుతుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే, ఈ రెండూ కలిస్తేనే ఫలితం ఉంటుంది. చారిత్రక బాధ్యతలను గుర్తించకుండా న్యాయమైన పరివర్తన సాధ్యం కాదు. అలాగే న్యాయం లేకుండా కేవలం బాధ్యతల గురించి మాట్లాడినా ప్రయోజనముండదు. రెండూ కలిస్తేనే మనమనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలం. సో న్యాయమైన భవిష్యత్తు వైపు మన ప్రయాణాన్ని మూడు దశలుగా చూడవచ్చు. మొదటిది గతాన్ని అంగీకరించాలి, అంటే చారిత్రక బాధ్యతను గుర్తించాలి. రెండవది, ఆ బాధ్యత ఆధారంగా న్యాయమైన పరివర్తనకు నిధులు సమకూర్చాలి. ఈ రెండూ సరిగ్గా జరిగితే మనం సుస్థిరమైన భవిష్యత్తును నిర్మించుకోవడం అసాధ్యమేమీ కాదు.
చివరిగా మనం ముందున్న అసలైన సవాలు ఇదే. ఒకవైపు మనం చాలా వేగంగా మారాలి, లేకపోతే సమయం మించిపోతుంది. మరోవైపు ఈ మార్పు అనేది న్యాయంగా జరగాలి, లేకపోతే అది ఎక్కువ కాలం నిలబడదు. మరి వేగం, న్యాయం, ఈ రెండింటినీ ప్రపంచం బ్యాలెన్స్ చేయగలదా? ఈ ప్రశ్నకు మనం కనుగొనే సమాధానం మీదే మనందరి భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఆలోచించండి.